Hi everyone, welcome to Dhanu Kitchen. ఈరోజు వీడియోలో స్వామివారికి ఎంతో ఇష్టమైన purnam kudumulu, bellam kudumulu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే bellam kudumulu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా దీనికోసం 3/4 కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. బెల్లాన్ని అంతా దంచుకొని తీసుకోండి. ఇందులోకి హాఫ్ కప్పు వాటర్ అనేది వేసుకొని ఈ బెల్లం కరిగేంత వరకు ఇలా కరిగించుకోవాలి. బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇది పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టి 3/4 కప్పు వాటర్ పోసుకొని ముందు రోజు నైట్ నానబెట్టుకున్న పచ్చెనగపప్పును కూడా ఇందులోకి వేసేసుకోండి. ఎండు కొబ్బరిని 2 స్పూన్స్ వేసుకొని ఇప్పుడు మంటని మీడియంలో పెట్టుకొని దీనిపైన మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మూత తీసి కరిగించి పక్కన పెట్టుకున్న బెల్లం నీళ్ళను కూడా ఇందులోకి వేసుకోండి. ఇది కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇది కొద్దిగా హీట్ అయిన తర్వాత యాలకల పొడిని కూడా వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు బియ్య పిండిని కూడా వేసుకోండి. 3/4 కప్పు బెల్లానికి 1 కప్ బియ్య పిండిని వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేస్తూ ఉంటే బాండికి అంటుకోకుండా సపరేట్గా వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి నెయ్యి అనేది యాడ్ చేసుకోండి. నెయ్యి వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. బాండికి అంటుకోకుండా ఇలా సపరేట్గా వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కొద్దిగా చల్లారిన తర్వాత వేడి మీదనే ఇలా ముద్దలా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. కొద్దిగా చల్లారిపోయిన తర్వాత మూత తీసి ఇందులోంచి చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని బెల్లం కుడుములను ఇలా ప్రెస్ చేసుకొని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ బెల్లం కుడుముల్ని ఇదే రకంగా కాకుండా ఇంకో 2 రకాలుగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ముద్దలా తీసుకొని చేత్తో ఇలా ప్రెస్ చేశారంటే ఒక రకమైన కుడుము అయితే రెడీ అయిపోతుంది. ఇలా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోండి. ఇంకొక రకం ఏంటంటే ఇలా పిండిని కొద్దిగా తీసుకొని ఇలా రౌండ్ షేప్లో చేసుకొని పెట్టేసుకోవడమే. ఇది ఇంకొక రకమైన బెల్లం కుడుము. ఇంకొక విధంగా ఏంటంటే ఇలా ముద్దలా తీసుకొని ఇలా ప్రెస్ చేశారంటే ఈ టైప్లో కూడా బెల్లం కుడుము అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. బెల్లం కుడుములు అయితే రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు purnam kudumulu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టి హాఫ్ కప్ బెల్లాన్ని 1 కప్ కొబ్బరి తురుముని వేసుకోవాలి. నేను ఎండు కొబ్బరిని తీసుకున్నాను, అందుకని కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. పచ్చి కొబ్బరి అయితే వాటర్ అనేది యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎండు కొబ్బరి కాబట్టి కొద్దిగా అయితే వాటర్ వేసుకొని ఇలా బాగా బెల్లం కరిగేంత వరకు ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్న జీడిపప్పులు, యాలకల పొడి వేసుకొని ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టి 3/4 కప్పు వాటర్ అనేది పోసుకోవాలి.
ఇందులోకి హాఫ్ స్పూన్ ఉప్పు, 2 స్పూన్స్ షుగర్ అనేది వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇది బాగా కరిగిపోయిన తర్వాత 1 కప్ బియ్య పిండిని కూడా యాడ్ చేసుకోండి. ఈ మీడియం ఫ్లేమ్లోనే ఇలా మిక్స్ చేస్తూ ఉన్నారంటే బాండికి అంటుకోకుండా ఇలా సపరేట్గా వచ్చిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసి ఇది పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న ఈ ముద్దనంతటిని కూడా ఇలా చిన్న చిన్న బాల్స్గా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పూర్ణం కుడుముల్లోకి ఇలా చేతికి నెయ్యి అప్లై చేసుకొని ఇలా బాల్స్ ప్రిపేర్ చేసుకుంటే చాలా నీట్గా వస్తాయి. ఈ బాల్స్ అన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇందాక ప్రిపేర్ చేసుకున్న ఈ బియ్య పిండిని కొద్దిగా నెయ్యి అనేది అప్లై చేసుకొని ఇలా బాగా ప్రెస్ చేసుకోండి. ఇలా బాగా మెత్తగా ముద్దలా ప్రెస్ చేసుకున్న తర్వాత కొంత ముద్దను తీసుకొని ఇలా ఫస్ట్ రౌండ్ షేప్లో బాగా ముద్దలా చేసుకొని ఇప్పుడు నేను చూపిస్తున్నట్లు ఇలా సైడ్స్ అంతా కూడా ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న ఈ బెల్లం ముద్దను కూడా ఇందులో పెట్టుకొని ఇలా పిండిని అంతా కూడా క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి స్పూన్ తీసుకొని ఇలా ఘాట్లు అయితే పెట్టేసుకోండి. మన దగ్గర ఈ purnam kudumulu చేసుకునే ఐటమ్స్ ఏమీ లేకపోయినా కూడా జస్ట్ స్పూన్తో ఇలా ఘాట్లు పెట్టామంటే చాలా నీట్గా వచ్చేస్తాయి. కింద కూడా మనకి చాలా స్మూత్గా వచ్చేసింది. నార్మల్ స్పూన్తోనే కాదు, ఈ స్పూన్తో కూడా ఇలా మనం ఘాట్లు పెట్టుకోవచ్చు.
purnam kudumulu ఇదే రకం కాకుండా ఇంకొక రకంగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిని అంతటిని కూడా తీసుకొని ఇలా ఒక ముద్దలా ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకోవడమే. ఇలా కూడా పూర్ణం కుడుము అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకోవడం వల్ల పూర్ణం కుడుములు కానీ bellam kudumulu కరెక్ట్ షేప్లో వస్తాయి. ఇప్పుడు స్టవ్ మీద ఇడ్లీ పాత్ర పెట్టి వాటర్ అనేది పోసుకోండి. ఇడ్లీ గిన్నెలకి ఆయిల్ అనేది అప్లై చేసుకోండి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత
bellam kudumulu అన్నిటిని కూడా ఇందులో పెట్టేసుకోండి.
మిగతా ప్లేట్స్లో మిగతా bellam కుడుములు అన్నింటిని పెట్టుకోవాలి. ఇప్పుడు పూర్ణం కుడుములను కూడా అన్నీ ఇలా నీట్గా సెట్ చేసేసుకోండి. ఇలా అన్నీ సెట్ చేసుకున్న తర్వాత ఇడ్లీ పాత్రలోకి ఇడ్లీ గిన్నెలన్నింటినీ కూడా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత
దీనిపైన మూత పెట్టేయండి. 15 నిమిషాల్లో అయితే purnam kudumulu bellam kudumulu రెడీ అయిపోతాయి. 15 నిమిషాల తర్వాత మూత తీసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది కొద్దిగా చల్లారిన తర్వాత ఇవన్నీ కూడా ప్లేట్లోకి పెట్టేసుకోవడమే. purnam kudumulu ఎక్కడ కూడా బ్రేక్ అవ్వకుండా చాలా స్మూత్గా చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. bellam kudumulu కూడా చాలా నీట్గా అయితే కుక్ అయిపోయాయి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఈ purnam kudumulu వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you for watching.